So hello guys, welcome to my channel. నేను నేనైతే ఈరోజు మా ఫ్రెండ్స్ బీచ్కి అయితే వెళ్తున్నాను. మా ఫ్రెండ్ అయితే నా కోసం వెయిటింగ్. ఏమో వెయిట్ చేస్తున్నా. ఆడపోతాం బావా?
అలా సరదాగా వెళ్దాం బా.
ఆడిగా
నెల్లూరు మొత్తం ఒక రౌండ్ వేద్దాం. చాలా రోజులు అయిపోయింది చూసి.
నెల్లూరు నెల్లూరు మొత్తం రౌండ్ వేయాలి, లేకపోతే ఇంకెక్కడికైనా?
నెల్లూరు నెల్లూరు మొత్తం చూసి చాలా రోజులు అయిపోతుంది బా.
ఆహా, నెల్లూరు ఉన్న అందాల కాడికి పోవాలి ఏంది?
మరీ అంత అందాలు నెల్లూరులో చూసేద్దాం, తిరిగేద్దాం.
తిరిగేద్దాం చూసేద్దాం అంటే సరే అయితే పోయేసి కర్రోడ్ ఎక్కించుకుందాం ఫస్ట్.
పోనీ మరి.
కర్రోడి కాడికి. సో ఇప్పుడైతే మనం Vishnu కాడికి అయితే ప్రజెంట్ వచ్చాము గాయస్. అడేబల్ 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 అడేబల్
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
అడబల్ అంట Vishnu.
నువ్వు ఆపరా అయ్యా.
ఏ
భలే షార్పు.
కలిగిరిలో నేను కూడా ఎంజినీరా.
అయ్యా వీడియో తీస్తున్నాడు. ఏ Vishnu డబ్బులే, నేను పోయి టిఫిన్ అన్నా తీసుకొచ్చుకుంటా. ఈ టైంలో టిఫిన్ ఏంది?
వీడు Vishnu వాళ్ళ తమ్ముడు తేజ. ఈ టైంలో టిఫిన్ అంటున్నాడు వీడు. మావాడికైతే మంచి క్రేజ్ ఉంది కాలేజీలో. నెల్లూరు అందగాడంటే వీడే రెండోడు,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మొదటి అందగాడు వీడు.
సాయంత్రం సాయంత్రం ఏడైతే ఎంజీ మాల్కి వెళ్ళిపోతాడా?
మా మాకు ట్రైనింగ్ ఇచ్చేది ఈ అన్నయ్య.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏ బైక్ ఆడ పెట్టా తేజ. రే నాకు టిఫిన్ డబ్బులు వేయలే బాధ. ఈ టైంలో టిఫిన్ ఏందిరా? ఏడుంటది?
ఈ టైంలో టిఫిన్ అంటాడండి
ఏడన్నా పోయి తినేసి వస్తాయి. ఆకలి అవుతుందన్నా. పొద్దున అందరు తినేసారు, నాకు వస్తారు ఉంచలేదా? ఎవరు ఉంచమన్నారు?
పొద్దున్న ఒరే ఆ పొట్టగాడు సరిపోద్ది చూడు, ఎంత పొట్టగాడు ఎంత ఉందో.
ఎవరు పంపున్నాడు? తింటే తిను. దోశ పిండి గిన్నె నిండా పోస్తే దాంట్లో అసలు లేదు, మూడు దోశలు తిన్నా అంతే. పొద్దున్నే వచ్చింది, నైట్ పోసి పెట్టి
గాయస్ నా పేరు చెప్పి ఇక్కడికి వస్తే అట్టుపళ్ళు అయితే ఫ్రీగా ఇస్తాడు వీడు, చెప్తున్నా.
మందు మందు ఏం వేయలే ఇంకా.
Vishnu అట్టుపళ్ళు ఫ్రీగా ఇస్తున్నా. ఏయ్
ఇలాంటివి అయితే కాదు.
ఇక ఎలాంటి
ఇలాంటి అయితే మన కోసం ఫ్రీగా ఇస్తాడు వీడు. నా పేరు చెప్తే మాత్రం ఫ్రీ అంటాడు వీడు. ఎవరు ఇవా ఫ్రీగా
వీడి కాడ తీసుకుంటా అప్పుడు డబ్బులు.
చూసా?
ఏంట్రా నవగ్రహాల్లో శనిగ్రహంలో ఫేస్?
ఏం కాదు ఇదిగో ఏది ఇంకోసారి తోడు పైలిపోద్ది చెప్పింది ఆంటీ.
అంటే ఎస్.
ఫోన్ వస్తే చాలు నీకా వెనకాల
ఈ వెనకాల మనిషి ఎక్కాడా లేదని చూసుకోవా నువ్వా?
చూసుకోవాలి నువ్వా? ఫోన్ వస్తే.
చాలు వాడు ఎక్కడ
మా నాన్నతో మాట్లాడుతున్నా ఉండండి రా.
నాన్నతో మాట్లాడితే ఏమరా, వెనకాల వైట్ తెలుస్తుంది కదరా.
నాన్నతో మాట్లాడితే లవర్ ఏ నిజం చెప్పరా, నాన్న లవరా?
ఒరే నిజంగా రా, మా నాన్నరా.
లవరే,
ఏ నిజం చెప్పు.
లవరు
మా నాన్నతో మాట్లాడు.
నాన్న లవరా?
లవరు.
మరి మరి నాన్న ఫోన్ చేస్తే వెనకాల ఎక్కడ చూసుకోను.
ఒరే పెట్రోల్ బంక్ లో ఫోన్ మాట్లాడు.
అబ్బా
అయ్యా అయ్యా
ఎక్కేలో ఎక్కితే కట్టేది.
గాయస్ నా బండి చాలా అయితే ఎత్తుకొచ్చేసా. వాడైతే అటు చూడు ఏం చేస్తున్నాడు.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు రాసి పెట్ట.
వాడి సిచ్యువేషన్ అది. ఏంటి బ్రో, ఏంటి బ్రో చెప్పు బ్రో. బ్రో బండి ఆయిల్ అయిపోయింది, ట్రై చేయమంటావా?
నువ్వు తాళం ఎట్టిరా అయ్యా.
పల్టీలు కొట్టినా ఉంటారా?
త్రో చేస్తా బ్రో, బండి త్రో చేస్తా.
A few inches later.
ఊరు పిల్లవా పట్టుకుంటా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వాయిస్ బట్టి మారుస్తున్నా అంతే. నేనైతే చెప్తున్నా నీకు బీచ్ లో ఏం చేస్తాను చూసుకో. నువ్వు చేసే దాన్ని ప్రతి
నన్ను ఏమైనా చేసినా అనుకో మీ లవర్ తిందట్టు,
నాకు లవర్ లేరు.
మీ లవర్ తిందట్టు.
ఏం చేస్తావా అది చూపిస్తా నీకు. అది కాదు మర్చిపోయా, చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు.
ఏ ఈయన చేయమనింది
అది కాకుండా మా అమ్మకి ఏం చెప్పాడా, ఆంటీ మేము బీచ్ పోవాలంటే ప్రామిస్ అన్నాడు. తీరా బీచ్ పోదామని చెప్పి.
ఎవరు చెప్పింది? ఎవరో పోదాం రా పోదాం రా అనింది ఎవరు? మళ్ళా నేను వద్దన్నా.
ఎవరా
తర్వాత ఎవరు చెప్పింది?
నువ్వే కదా
ఎవరు నువ్వు నువ్వురా చెప్తున్న బీచ్కా?
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు.
ఓయమ్మా అయ్యా
నేను అది కనుక సర్లే
ఎందుకు తిరుగుదామని చెప్పాం. ఒరే ఒరే నేను రా చెప్పింది.
బండికి ఆయిల్ కొట్టింది బీచ్ పోవాల్సిందే అన్ను, బీచ్ కంపల్సరీ మేము బీచ్ పోవాల్సిందే నేను పట్టుబట్టాను నువ్వు. అదిగో అదిగో
దగ్గరికి వారా దగ్గరికి వారా.
గాయస్ Vishnu గాయస్ Vishnu అయితే
One hour later.
మనమైతే మైపాడు బీచ్కి వచ్చేసాం విత్ ఫ్రెండ్స్. With friends.
A few moments later.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఇంచేదా? ఓ అంటే ఒకటి అంటే ఇంకా సో ఇంచేదా అని అడిగా.
ఇడదారే ఫోన్ ఇదే ఎంచబాలే ఇడదా.
ఇదే ఇస్తా.
ఉండు,
చెప్పులు వేసుకున్నా బయలుదేరదాం, రన్నింగ్ లో చూసుకుందు.
ఫోన్ ఏ ఇదేరా, మూడు బట్టలు పట్టుకోవాలి.
రీస్టార్ట్ అయిపోద్ది ఉండు.
ఏ ఒరే రీస్టార్ట్ అది వేరేరా, ఇది వేరే.
ఆహా, ఇది బటన్ పవర్ బటన్ పని చేయదు.
సరే ఇంకేం పని చేస్తా
పవర్ బటన్.
ఏం మాట్లాడతా?
Vishnu? ఈ ప్యాంట్ ఆడో.